హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం వంకాయ శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయ యాడ్ చేశానండి. అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ ఇంగువ యాడ్ చేశానండి నేను, ఫ్లేవర్ బాగుంటుందని. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి. 2 మిరపకాయలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు నేను. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ 2 కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నవి యాడ్ చేశానండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ కోసం శనగపప్పును నేను 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల శనగపప్పు బాగా త్వరగా ఉడికిపోతాయి. ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. నెక్స్ట్ ఇందులోకి పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును యాడ్ చేసుకుంటున్నానండి. నానబెట్టుకున్నవే వేసుకుంటే కర్రీ త్వరగా అయిపోతుందండి. పచ్చిగా ఉన్నవి వేసుకోవడం వల్ల వంకాయ త్వరగా ఉడికిపోయి పప్పులు ఉడకకుండా ఇలా అవుతుందండి. కంపల్సరీ నానబెట్టి వేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కర్రీలోకి సరిపడా ఇప్పుడే యాడ్ చేశాను నేను. ఒక 2 మినిట్స్ పచ్చిపప్పుని కూడా మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. ఈరోజు కర్రీ కోసం నేను పొడుగు వంకాయని వాడుతున్నానండి. మనం వంకాయ కట్ చేసేటప్పుడే పక్కన సాల్ట్ వాటర్ పెట్టుకొని కట్ చేసింది కట్ చేసినట్టు వాటర్లో యాడ్ చేసుకోవాలండి. లేకపోతే కండ్రెక్కి వంకాయ నల్లగా అయిపోతుంది, టేస్ట్ బాగోదండి. తప్పకుండా సాల్ట్ వాటర్లోనే యాడ్ చేసుకోవాలి మనం వంకాయని. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. పచ్చిపప్పులో వంకాయ యాడ్ చేసి 2 మినిట్స్ మగ్గించుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి వంకాయని మనం ఒకసారి. వంకాయ కూడా పచ్చివాసన పోయిందండి. నెక్స్ట్ ఇందులోకి నేను 2 స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం స్పైసీగా చేసుకుంటున్నానండి ఈరోజు నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నానండి. బాగా కలుపుకోవాలండి అన్ని పచ్చివాసన పోయిందాక. నెక్స్ట్ ఇందులోకి నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్ కూడా ఒక 1 స్పూన్ యాడ్ చేశానండి. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి కర్రీ ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని 10 మినిట్స్ కర్రీని స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. పప్పులన్నీ బాగా ఉడుకుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి మనం. ఇక్కడ నేను మధ్యలో కలుపుకుంటున్నానండి. కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటున్నానండి నేను కర్రీని.
రైస్, రోటీ, చపాతీకి చాలా బాగుంటుందండి కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నేను కర్రీని ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఉడికిపోయిందండి. మరీ పప్పు మ్యాష్ అయిపోయిందాక ఉడికించుకోకూడదండి. పప్పు పప్పులుగానే ఉండిన దాకా ఉంచుకోవాలి. తగులుతూ ఉంటే బాగుంటుందండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. వంకాయ శనగపప్పు కర్రీ రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.